నేను అన్నీ చేస్తానమ్మా, చదివిస్తాం, అన్నీ చేస్తాను, ధైర్యంగా ఉండండి. ఒక మాట అమ్మా, తల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. మనుషుల్ని చేయలేము, దురదృష్టం జరిగింది, జరగరాని సంగతి జరిగింది. భవిష్యత్తులో కూడా జరగకుండా కూడా చూసుకుంటాను, కానీ ఇది మన చేతుల్లో లేదు. అందుకే మీ అందరికి ఒక్కొక్కరికి 1 కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేసి మీ పిల్లలు కూడా చదివించే బాధ్యత, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా.
మా కొడుకు ఆధారం మీద బతుకుతాండండి.
మీరే సార్ ఏదైనా సరే న్యాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్ల, ఇద్దరు ఆడపిల్లలే నాయన,
ఏదైనా సరే మా కుటుంబానికి మీరే సాయం చేయాలి సార్. మీకు తప్ప ఇంకా మరి ఇంకా మనకి ఎవరు దక్కలేరండి.
మాకు ఏది లేదు బాబు.
మీరే చూడాలండి.
మీకు నా విషయం తెలుసు కదా, ఏం చేయాలి?
అదేండి అదేండి, మీరు మిమ్మల్ని మీద నమ్మకం అండి, అంతేనండి. యాజమాన్యం చర్య తీసుకో, యాజమాన్యం చర్య తీసుకో.
యాజమాన్యం ఇప్పుడు పట్టించుకోలేదండి
ఈ ప్రమాదాలు గడిగడికి అవుతున్నాయండి. యాజమాన్యం చర్య తీసుకోవాలి సార్, తీసుకోవాలి సార్.
వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకుంటాను, అది కూడా వెరిఫై చేస్తున్నాను.
అదే సార్.
మళ్ళా భవిష్యత్తులో కూడా సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నాను. ఏం చేయాలో భవిష్యత్తులో జరగనీయకుండా చేసేదానికి 5 ఏళ్ళు సర్వనాశనం చేసేసారు, దాని పర్యవసానం ఎన్ని జరుగుతున్నాయి.
ఓకే. అదే
అమలాపురం దగ్గర నుంచి, అమలాపురం దగ్గర.
ఏ ఊరమ్మా?
ఏదో బతుకు తెరువు కోసం వచ్చామండి.
సార్, మా పాప వచ్చి బాలింతరాలండి. మూడో నెల మా పాప
ఏం చెప్తున్నాం,
సతీష్ సార్, మా హస్బెండ్ చనిపోయారు సార్. 2 years అయింది సార్ మ్యారేజ్ అయ్యి. ఆయనే సార్ మాకు ఆధారం. అలాంటిది లేదు సార్.
నువ్వేం చదువుతున్నావు?
నేనేం చదువు 10th క్లాసే సార్.
ఏం చేయాలో నేను చేస్తానమ్మా, నేను
సార్, గెలిపించుకున్నాం కదా సార్, మాకు న్యాయం జరగాలని చెప్పి.
తప్పకుండా చేస్తాను. నేనే వచ్చాను కదా, వచ్చాను. మీ దగ్గర నుంచి వాస్తవాలు తెలుసుకోవాలి, కష్టాలు చూడాలని వచ్చాను. నాకు వదిలిపెట్టండి, నేను చేసి పెడతా. మళ్ళీ మానిటర్ చేస్తాను. చనిపోయిన 17 కుటుంబాలు ఆదుకునే బాధ్యత నాది. 1 కోటి రూపాయలు ఇస్తున్నా, ఇప్పుడు 1 కోటి చెక్ ఇస్తాను. తర్వాత కూడా ఏం చేయాలో నేను చేస్తాను. తమ్ముడు కానీ వదిలి. అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను. నాకు చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఆ కుటుంబం చనిపోయిన వారి కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన 50 లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి 25 లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు 17 కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపలికి కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. దాని సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతా.
సీఎం గారు, సీఎం గారు,
సార్. ఇందాక బొత్స సత్యనారాయణ ఈ విధంగా కొన్ని
ఓకే,
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
విమర్శలు చేశారని
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి 60 రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసు లేరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతా.
సీఎం గారు, సీఎం గారు,
సార్. ఇందాక బొత్స సత్యనారాయణ ఈ విధంగా కొన్ని
ఓకే,
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
విమర్శలు చేశారని
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం.
ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యత. నేను వచ్చి 60 రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసులు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడలేదు? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు.